సెకండ్ కాలంలో వన్ బీట్కి టూ, వన్ ప్లస్ వన్ కాదు, వన్ బీట్కి two letters. Six seven eight. First four beats ఏమంటాం? అగైన్ ఎందుకు ఏమంటాం దీన్ని? తాళం కంప్లీట్ అయిందని ఏమంటాం? ఆవృతం కాదు, ఆవర్తం. ఆవర్తం. సరళీ స్వరాల్లో యూజ్ చేసే రాగం ఏమంటాం? ఒక్కొక్క లెటర్ ఏంటంటే ఇది కింద నుంచి పాడతాం. పెట్టారు మంద్రస్థాయి. స కిందకి పాడతాం. స పై చుక్క పెడితే తారస్థాయి అంటే పైకి పాడతాం. వోకల్ ఎక్సర్సైజ్ అమ్మ, మీరు ఇంట్లో ప్రాక్టీస్ చేయాలి. ఫస్ట్ స మీ బ్రీతింగ్ ఎంత వరకు వస్తే అంతవరకు పాడండి కిందకి. స అంటే మిడిల్ ఎంత వరకు వస్తే అంతవరకు, బ్రీతింగ్ ఎంత వరకు వస్తే అంతవరకు పాడండి. ఓకే, నెక్స్ట్ హై పిచ్ పైకి పాడాలి. సా పైకి చాలా లౌడ్గా పాడాలి. నెక్స్ట్ మళ్ళీ పా పా middle pitch. First slow, middle pitch, దాని తర్వాత హై పిచ్, మళ్ళీ మిడిల్ పిచ్కి రావాలి, దాని తర్వాత మళ్ళీ స్లో. స సా పా సా సా ఫస్ట్ కిందకి పాడతాం సా, తర్వాత పా. స్లోగా చాలా సాగ తీస్తుంది. బ్రీతింగ్ ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు పాడండి. మీకు ఇంకా వన్ మినిట్ వస్తుంది, వన్ మినిట్ వరకు పాడండి, మీకు ప్రాబ్లం లేదు. అర్థమైందా? పా.
పా. నెక్స్ట్ ఏం చేయాలి? పా. మా మీద పా అనేది పైకి పాడాలి. మళ్ళా మా మీద పా దగ్గర తగ్గకూడదు. స్వరస్థానాలు అంటారు. సా అనేది స మధుర స్థాయిలో ఉంది. స్వరస్థానాలు. స సా అని వదిలేకూడదు. స. Okay, second column one beat two two letters. ఇది కొద్దిగా ఫాస్ట్ పాడాలి. రెండు రెండు లెటర్స్.
శ్రీ గురుభ్యో నమః. నా పేరు హేమ అండి. ఇక్కడ ఠాగూర్ గ్రంథాలయం విజయవాడ బందర్ రోడ్లో ప్రతి ఆదివారం క్లాసెస్ అనేవి నిర్వహిస్తున్నారు ఉచితంగా. అది కూడా విద్యార్థులందరూ ఎవరైనా సరే ఆ క్లాసెస్ దగ్గర ఇక్కడ నేర్చుకోవాలి అనుకుంటే ఎవరైనా తప్పకుండా రావాల్సిందే. ఇక్కడ అందులో భాగంగా నేను సంగీతం నేర్పిస్తున్నానండి. ఇక్కడ ఇక్కడ క్లాసికల్ డ్యాన్స్, టీచర్స్, ఇవి ప్రతి ఒక్క సబ్జెక్ట్, డ్రాయింగ్ అన్నీ ఉంటాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా రండి ఇక్కడికి. అందులో సంగీతంలో భాగంగా నేను ఇప్పుడు మీకోసం ఒక పాట పాడతానండి. అది కూడా అన్నమాచార్య కీర్తన, ముద్దుగారి యశోద సాంగ్ అండి. ముద్దుగారి యశోద ముంగిట ముత్యము వీడు, దిత్తరాణి మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారి యశోద ముంగిట ముత్యము వీడు, దిత్తరాణి మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారి యశోద అంతనింత గొల్లేతల అరచేతి మాణిక్యము, అంతనింత గొల్లేతల అరచేతి మాణిక్యము, పంతమాడి కంసుని పాలివజ్రము, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, చింతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చింతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారి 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 యశోద ముంగిట ముత్యము వీడు, నిద్దరాని మహిమల దేవకీ సుతుడు ముద్దుగారి యశోద. ఆ. అలాగే వేసవి సెలవుల్లో ప్రతిరోజు క్లాసెస్ అనేవి నిర్వహిస్తారండి. ఇక్కడ విద్యార్థులు ఎవరైనా సరే ఆసక్తి ఉన్న వాళ్ళు తప్పకుండా రావాలని ఇక్కడ కోరుకుంటున్నాం. ప్రతిరోజు మీకు ఏంటంటే వారానికి ఒకసారి అట్లా కాదు, ప్రతిరోజు బయట అయితే మీకు క్లాసెస్కి అట్లాగ అవుతుంది అని అనుకునే ఇది ఉండదు. ఇక్కడైతే ఫ్రీగా ఉచితంగా మీకు క్లాసెస్ పెడతారు. ఇలాంటి క్లాసెస్ పెడుతున్న ఠాగూర్ సంస్థ వాళ్ళకి నే మనం ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకోవాలండి. ఎందుకంటే ఇలాంటి బయట ఎక్కడ మీకు మీకు ఎవరు చెప్పరు కూడాను. సో తప్పకుండా రండి ఇక్కడ క్లాసెస్కి.
నా పేరు పివివి ఫణిబాబు. ఈ ఠాగూర్ గ్రంథాలయంలో ఒక ఉద్యోగిని. మా గ్రంథాలయం ఒక సత్సంకల్పంతో బాలబాలికలకు శాస్త్రీయ సంగీతం నేర్పించాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమం నిర్వహిస్తుంది. ఇక్కడ ఉద్యోగస్తుడిగా ఆ కార్యక్రమాన్ని విని విని నాలో కూడా ఒక సంగీత విభావరి బయటకు వచ్చాడని వినిపిస్తున్నాను మీకు నా లహరి. తప్పులుంటే క్షమించండి, గొప్పగుంటే మెచ్చుకోండి. ఇదే నా ఆనతండి. ఇప్పుడు నేను పాడే పాట ఆది భిక్షు వాడినేది కోరేది, వాడినేది అడిగేది. ఆది భిక్షు వాడినేది కోరేది, బూడిదిచ్చే వాడినేది అడిగేది, ఏది కోరేది వాడినేది అడిగేది. కోటి రాగాల కోయిలమ్మ మేనికి నల్ల రంగు నలిమిన వాడినేది కోరేది, కరకు గర్జనల మేఘముల మేనికి మెరుపు సోకులద్దిన వాడినేది అడిగేది, ఏది కోరేది వాడినేది అడిగేది. ఆది భిక్షు వాడినేది కోరేది, బూడిదిచ్చే వాడినేది అడిగేది. తేనెలొలికే పూల బాలకు మూనాల ఆయువిచ్చిన వాడినేది అడిగేది, కరకు గ రాయిని చిరాయువుగా చేసిన వాడినేది కోరేది, ఏది అడిగేది వాడినేది కోరేది.
ఏది అడిగేది వాడినేది కోరేది. Thank you.